మనం చాలా మార్లు ఏం వెతుకుతామండి? ఇక్కడ ఆయన అంటున్నారన్నమాట, నీతిమంతుడు లేడు, గ్రహించువాడు లేడు. ఈ రెండు మాటలు పర్లేదు, కానీ దేవుణ్ణి వెతకటం ఏంటి? దేవుణ్ణి వెతకటం. దేవుడు ఎప్పుడైనా మనల్ని మర్చిపోతాడా? మనం మర్చిపోతామా? చిన్నప్పటి నుండి ఇప్పుడు వరకు చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక, చిన్నప్పుడు ఏదో గుర్తు వస్తుందిరా అని చెప్పేసి అంటూ ఉంటాం కదండి. చాలా మార్లు నాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. నేను టెన్త్ చదువుతున్నప్పుడే మా ఊరు వదిలిపెట్టేస్తే ఢిల్లీ వెళ్ళిపోయాను. ఢిల్లీ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ నాకు యాభై సంవత్సరాలు వచ్చేసినాయి. ఇంచుమించు ముప్పై ఐదు సంవత్సరాలు నేను బయటే ఉన్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎవరితోటైనా కొత్త వాళ్ళతో ఎవరితోటైనా కలిసి మాట్లాడుతాను, నేను ఫలానా ఫలానా అంటే ఓహో అలాగా అంటే కొంతమంది వరకు జ్ఞాపకం ఉంటారు, కొంతమంది జ్ఞాపకము ఉండరు. మానవుడి యొక్క స్థితి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కనుక మనకి అన్నీ మంచిగా జరుగుతున్నాయి అనుకోండి, అక్కడి నుంచి కదలం. కదులుతామా? నేను చేస్తున్న కంపెనీలో ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు దగ్గరగా అవుతుంది ఈ కంపెనీకి వచ్చి నేను. నాన్సీ గారికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో నా జాబ్ వచ్చి అన్ని సంవత్సరాలు అవుతుంది అనమాట. కరెక్ట్గా ఆవిడ పుట్టితోప్పటికి నేను ఇక్కడికి వచ్చేసాను. అంటే నేను ఎందు గురించి చెప్తున్నానంటే కనుక, ఇప్పుడు చూడండి, నాకు అన్నీ కూడా ఈ కంపెనీలో మంచిగా జరుగుతున్నాయి, ఇక్కడి నుంచి నేను ఏమవట్లేదు, మూవ్ అవ్వట్లేదు. ఒకవేళ ఏదైనా కొంచెం తేడాగా ఉందనుకో, మళ్ళీ వెంటనే కొత్తదంటే నేను చూసుకుంటూ ఉంటాను. దేవుని వాక్యము ఎప్పుడు మనకు ఒకటి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడు మారనివాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఎలాగున్నాడండి? ఏకరీతిగా ఉన్నాడు. ఆయన వాక్యం మారుతుందా? వాక్యం మారదు. దేవుడు సృజించిన సృష్టిలో ఉన్న మనందరము కూడా, అందరము మనందరము ఈ మాటలు వింటున్న మనందరము కూడా ప్రాణాలతో ఉన్నాం, దేహాలతో ఉన్నాం. మన దేహానికి ఏదైనా గాయము తగిలినప్పుడు ఆ గాయాన్ని కట్టడానికి మనము కనిపించిన దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. అంటే ఈ గాయం తగిలిందని నా దేవునికి తెలియదా? నా దేవుడు మర్చిపోయాడా? నా దేవుడు ఆశీర్వదించడా? నా దేవుడు దీన్ని తాకడా? దీన్ని దీవించడా? లేకుంటే దీన్ని స్వస్థపరచడా? ఇలాంటి విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కనుక, దేవునిని వెతకువాడు ఎవ్వడును కూడా లేడు. దేవుణ్ణి వెతకటము అంటే అంటే ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, మనము పాత నిబంధనలో మనం కొన్ని మార్లు చూస్తూ ఉంటాం. ఆయన మందసం కోసం మనం మాట్లాడుకుంటూ ఉంటాము. ఇజ్రాయేలు ప్రజల్ని మోషే నడిపించినప్పుడు వారు దేవుడు చేసిన మేలను వాళ్ళు ఏం చేస్తారండి? మర్చిపోతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏ పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చారో, ఏ బంధకంలో ఉన్నప్పుడు దేవుడు వారిని నడిపించారో ఆయన సరైన త్రోవను నడిపించాలి. వాళ్ళని ఆ బంధకంలో నుంచి విడుదల చేసి పాలు త్రే పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి నడిపించాలని చెప్పేసి దేవుని యొక్క ఆశ. వారి కొరకు ఒక లీడర్ని ఏర్పాటు చేశారు, ఒక నాయకుడిని ఏర్పాటు చేశారు. ఆ నాయకుడు నడిపిస్తూ ఉంటున్నాడు. కానీ ఆ నడిపించే మార్గంలో కొన్ని ఇబ్బందులు తలెత్తుతూ ఉంటున్నాయి, కొన్ని రోగములు వస్తూ ఉంటున్నాయి, కొన్ని రుగ్మతలు వస్తూ ఉంటున్నాయి, ఆకలి దప్పికలు వస్తూ ఉంటున్నాయి. వాటిని ఆ ఆకలి దప్పితులు లేకుంటే ఆ రోగములు ఆ బాధలు వారు తట్టుకోలేకపోతున్నారు. కొంచెం దూరం నడుతాం, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు అక్కడి నుంచి, మాకు అక్కడే బాగుంది, ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు మమ్మల్ని అని చెప్పేసి అడుగుచూటున్నారు. దేవుడు మనల్ని నడిపించేటప్పుడు, దేవుడు మనల్ని మంచి మార్గంలో నడిపించేటప్పుడు, చాలా మంచి మార్గంలో, చక్కని మార్గంలో నడిపించేటప్పుడు కొన్ని కొన్ని మార్లు మనం త్రోవలో తప్పిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని మార్లు నేను దేవుని బిడ్డని అనే సంగతి మర్చిపోతూ ఉంటాం. ఈరోజు మనం చదువుకున్న దైవ ధ్యానం ముప్పై యాభై ఒకటో దైవ ధ్యానం తీయొద్దు. నేను ఉదయం లెగిసి వాక్యాన్ని నేను సిద్ధపడుతున్నప్పుడు నాకు నాకు దగ్గరికి కేకేసి వాళ్ళు ఎంపకి కొడతారు కదా, లెంపకి కొట్టి ఏంటి జ్ఞాపకం లేదా నీకు అని చెప్పేసి అడుగుతుంటారు, ఏదైనా మర్చిపోతే కనుక. అలాగా నాకు అనిపించిన మాట ఏంటంటే కనుక, యాభై ఒకటవ దైవధ్యానం మీరు దై మీరు ఈ దినము ధ్యానిస్తూ ఉంటున్నారు. ఎలాంటి వాడిని, ఎక్కడ వాడిని నేను తీసుకొచ్చి, ఎక్కడ వాడిని నేను తీసుకొచ్చి నన్ను స్తుతిస్తున్నాడు, నన్ను మర్చిపోలేదు, నన్ను ఎల్లప్పుడూ ధ్యానిస్తున్నాడు అని చెప్పేసి ఎటువంటి పరాక్రమ కార్యములు నా ద్వారా నేను చేయించి ఉన్నాను. ఇప్పుడు గొలియాతును కొట్టడానికి దావీదు కొట్టగలడా? ఎవరు ఎవరి ద్వారా ఆయన చేయించగలిగాడు? దేవుని ద్వారా. అటువంటి కార్యములు జరిగించిన తరువాత ఉండి ఇప్పుడు చూడండి, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సౌలు వేల కొలిది, దావీదు ఎంత చక్కని రీతిలో ఆయనకి అటువంటి ఘనత తగ్గింది. ఆ ఘనతను బట్టి ఆయన చక్కని రీతిలో రాజయ్యాడు. ఆ ఎక్కడో అరణ్యంలో ఉండవలసిన ఆయన రాజయ్యాడు, పరిపాలన చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరిని మర్చిపోయాడు ఆయన? ఒక్కటే కాదు, ఆయన దేవునికి దేవుణ్ణి మాత్రమే మర్చిపోలేదు, ఆయన రాజు అన్న సంగతిని కూడా ఆయన ఏం చేశాడండి? మర్చిపోయాడు. అయ్యో నా ప్రజలు యుద్ధం చేస్తున్నారు అనే సంగతిని కూడా అతను, నా సైన్యం వెళ్ళి అక్కడ యుద్ధం చేస్తుంది, వారితో నేను ఉండాలి, వారి ముందుగా నేను ఉండాలి అనే విషయాన్ని ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుని మందిరంలో ఉన్న మనందరము కూడా అన్నీ మంచిగా ఉన్నప్పుడు మనం మర్చిపోతూ ఉంటాం దేవుని సన్నిధిని.
దేవుని సన్నిధిని అన్నీ మంచిగా ఉన్నాయనుకో మనం ఏం చేస్తూ ఉంటామండి? మర్చిపోతూ ఉంటాం. మర్చిపోవటం అంటే అది కూడా కాదు, మనం ప్రార్థన చేస్తాం, అయ్యా ఈ దినము మందిరానికి వెళ్ళలేదు, నన్ను క్షమించు అని చెప్పేసి పక్కన పెడుతూ ఉంటాం. ఏం చేస్తూ ఉంటామండి? పక్కన పెడుతూ ఉంటాం. మానవుల యొక్క నైజం ఏంటంటే గనక, వాళ్ళకున్న అలవాటు ఏంటంటే గనక, మంచిగా అన్నీ నాకు మంచిగా జరుగుతున్నాయి అనుకో, I'm okay, నేను కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను, నాకేం పర్లేదు అనే విషయంలో ఉంటాం. నేను ఒక విషయాన్ని చెప్తాను, ఎప్పుడు కూడా దేవుని కొరకు ప్రయాసపడేవారు, లేకుంటే దేవుని పరిచర్య కొరకు ప్రయాసపడేవారు, లేకుంటే దేవుని బిడ్డలుగా ఉంటున్నవారు ఎప్పుడు ఒక విషయాన్ని మనం గమనించాలి. మనము మనము వెలిగింపబడిన వారము. మనం ఎవరమండి? ఆ యొక్క ఆత్మ మనలో నుండి ఆరకూడదు. ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఏం చేయొద్దండి? ఆర్పకుడి. ఎందుగురించి అంటే ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటుందో, నిన్ను నన్ను కూడా ఆయన యొక్క కార్యాలు జరిగించడానికి, ఆయన కార్యాలు చేయడానికి, ఆయన కార్యాలు నూతనముగా నూతనముగా వెలుపరచడానికి మనల్ని నడిపిస్తూ ఉంటుందో, మనము ఒక్కసారిగా ఉప్పొంగిపోతూ ఉంటాము. ఏమనంటే కనుక దేవుడు నా పట్ల కార్యాలు చేశాడు, ఇంక సరిపడతాయి అన్నట్టు. ఈ మధ్యన రవి విన్సెంట్ గారు వచ్చి వెళ్ళారు కదా. ఆయన వచ్చి వెళ్ళినప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు నేను సోనాపూర్లో పరిచయం చేస్తున్నప్పుడు వచ్చారు, మరలా ఇప్పుడు వచ్చారు, చాలా ఆనందిస్తారని చెప్పేసి నన్ను పక్కన కూర్చోబెట్టుకుని నన్ను పక్కన కూర్చోబెట్టుకుని ఆయన చెప్తున్న మాట, సార్ మనము చేస్తున్నది పరిచర్య ఇది సరిపడదు, ఇది సరిపడదు, మీరు ఇంకా అంటే మీరు ఇప్పుడే మొదలుపెట్టాను అని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడే మొదలుపెట్టాను, ఈరోజు మీరు ఎవరు రక్షించారు చెప్పండి, ఈరోజు మీరు ఎవరికి సువార్త చెప్పారు చెప్పండి. ఈ మాట నన్ను చాలా కదిలించింది. అంటే దేవుని యొక్క పరిచర్యలో ఎనఫ్ అనే మాట రాకూడదు. దేవుడి ప్రేమకి ఎనఫ్ అనేది ఉంటుందా? ఎండ అనేది ఉందా? మరి మనకు అప్పచెప్పిన పరిచర్యను ఎనఫ్ అని చెప్పేసి మనం ఎలా అనుకుంటున్నాం? మనం అనుకుంటాం కదా, పెద్ద పెద్ద సేవకులు మనం చూస్తున్నప్పుడు వారి యొక్క సంఘాలు వేలలో ఉంటాయి, వారి సంఘాలు లక్షల్లో ఉంటాయి, వారి సంఘాలు చాలా విస్తరించి ఉంటాయి. అయినప్పటికీ వారు సంఘాలు ఇంకా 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 పెడుతూ ఉంటారు. వారి పరిచర్య అక్కడ ఆ స్థలంలో వారు లేనప్పటికీ కూడా వారి పరిచర్యలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే కనుక దేవుడు ఆ యొక్క సేవకుల్లో ఉంచిన భారం. హల్లెలూయా. విశ్వాసిగా నీవు నేను కూడా దేవుణ్ణి మరిచేవారంగా మనం ఉండకూడదు.
దేవుణ్ణి వెతుకుతున్నాము అంటే ఎప్పుడు వెతుకుతామండి మనం? ఏదైనా తప్పుకుపోయినప్పుడు వెతుకుతూ ఉంటాం, అంతే కదా. ఏదైనా ఎక్కడైనా పెట్టి మర్చిపోయినప్పుడు మనము దాటిని వెతుకుతూ ఉంటాం. తొందరలో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకో అన్నీ అన్నీ బయట పెట్టుకుంటాము. అన్నీ బయట పెట్టుకున్నప్పుడు ఆ బట్టలను ఏదో అది నెక్లెస్లు ఇలా చెవులకు పెట్టుకుని డబ్బులు ఇలాంటి ఇంపార్టెంట్ మిస్ అయిపోతూ ఉంటాయి. కరెక్ట్గా ఆ టైంలో మిస్ అయిపోతూ ఉంటాయి. మిస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఏం చేస్తాం మనం? వెతుకుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం దేవుణ్ణి అలా మిస్ చేస్తున్నాం. మన హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు ఇక్కడ దావీదు చేసిన తప్పిదం అదే. దేవుడు ఆ బిడ్డకి వెళ్ళలేదు, ఆ యుద్ధానికి వెళ్ళలేదు, లేకుంటే తినేసి మంచిగా పడుకున్నాడు, అక్కడ వరకు ఓకే. పడుకుని పైకి వెళ్ళాడు, అక్కడ వరకు ఓకే. అక్కడి నుంచి అక్కడి నుంచి శోధకుడు శోధించడము మొదలుపెట్టాడు. అప్పుడు వరకు ఆయన ఏ స్థితిలో ఉన్నదో ఆ స్థితిని మర్చిపోయి ఉన్నాడు. ఆయన రాజన్న విషయం మర్చిపోయి ఉన్నాడు. ఆయన తప్పిదం చేయటం ఆయన ఒక తప్పిదము కాదు, ఆ ఒక్క పాపము కొరకు ఆయన వారి యొక్క భర్తను కూడా అతను ఏం చేశాడండి? చంపించేశాడు, అబద్ధం ఆడేశాడు. నాతాను ప్రవక్త వచ్చి అతనితో మాట్లాడే వరకు కూడా అతను తన్ను తాను తన్ను తాను ఏ విధంగా ఆయన షో చేస్తున్నాడు అంటే కనుక, నేనేదో పెద్ద ఘనకార్యం చేసేసాను. అక్కడ చంపి భర్తను చంపించేసి ఆ భార్యను మరలా ఇతను పెళ్ళి చేసుకున్నాడు. ఎంత ఎంత భయంకరం అది, ఎంత భయంకరం. దేవుని బిడ్డలమై ఉన్న మనము చాలా జాగ్రత్తగా గమనించండి, చాలా జాగ్రత్తగా. కొన్ని కుటుంబాలు నాశనం చేసేస్తున్నాం మనం దేవుని బిడ్డలమే. కొన్ని కుటుంబాలు మనం ఏం చేస్తున్నామండి? మనం మర్చిపోతున్నామా నాకు పిల్లలు ఉన్నారు? మనం మర్చిపోతున్నామా నాకు యజమానుడు ఉన్నాడు? మనం మర్చిపోతున్నామా మన తల్లిదండ్రులని? దేవుడు దేవుణ్ణి వెతికే వారంగా మనం ఉంటున్నాము, దేవుణ్ణి పక్కన పెట్టే వారంగా మనం ఉంటున్నాము అంటే కనుక, దేవుడు నాలో ఉంటే, దేవుడు నా హృదయంలో ఉంటే నన్ను ఎప్పుడు మెలకు చేస్తాడు. ఏయ్, నీకు తల్లి ఉంది, నీకు బిడ్డలు ఉన్నారు, నువ్వు దేవుని బిడ్డవే, నీకు మచ్చ అంటకూడదు, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తానని చెప్పేసి ఆయన పరిశుద్ధ పరిశుద్ధమైన రక్తంలో నువ్వు కడగబడి ఉన్నావు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధతను మనం కలిగి ఉంటామో మనం మెరిసేవారంగా ఉంటాము. హల్లెలూయా. ఆ కాంతి మెరుస్తూ ఉంటుంది. ఎవరైనా మనల్ని చూసేటప్పుడు ఆ దేవుని బిడ్డ అని చెప్పేసి మనకి వందనాలు చెప్పేటప్పుడు, మనతో మాట్లాడేటప్పుడు ఆ వారి యొక్క హృదయంలో చెప్పలేని ఆనందం ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది అంటే కనుక మన జీవితము కొరకు, నా యొక్క మంచి కొరకు, లేకుంటే నా యొక్క ఆహ్లాదం కొరకు, నా యొక్క సంతోషం కొరకు ఎదుటి వారిని నాశనం చేస్తూ ఉంటాను నేను. వారు సంతోషంగా ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ నేను ఎలాగ ఉండాలండి?
ఆనందంగా ఉండాలి. నాకున్న కోరిక తీరిపోవాలి. దావీదు చేసింది అదే. ఇక్కడ దావీదు యొక్క కోరిక తీర్చుకోవాలని చెప్పేసి ఆమెతో వ్యభిచరించడం ఆయన మొదలుపెట్టాడు. అంతేకాదు, ఆమె వచ్చి అయ్యా నేను గర్భవతినయ్యాను అని అన్నప్పుడు భర్త ఎక్కడున్నాడని చెప్పేసి కబురు పెడితే భర్త ఈ యొక్క రాజ్యం కొరకు యుద్ధం చేస్తున్నాడు అంటే కనుక ఆయన రప్పించేసి ఆయన ఇంటి దగ్గర ఉండమంటున్నాడు. ఆయన అంటాడు, కాదో నేను దేశం కొరకు పోరాడాలి అన్నప్పుడు ఆయన ఎదురుపెట్టి చంపించేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుడు ఇతను మనల్ని అడుగుతూ ఉంటున్నాడు, దేవుడు నిన్ను నిన్ను నన్ను కూడా అడుగుతూ ఉంటున్నాడు. మనము మర్చిపోయే వారంగా కాదు, లేకుంటే మనం వెతికే వారంగా కాదు. ఒకసారి మన యొక్క పరిస్థితులు ఎలాగుంటాయి అంటే కనుక, ఇప్పుడు మనం చదువుకున్న కీర్తన భాగం నుంచి కొంచెం పక్కకి రండి. యాభై మూడు రెండో వచనం చదవండి.
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
సరిపోద్దండి. దేవుడు ఎవరు పరిశీలిస్తున్నాడు? దేవుడు నరులను మాత్రమే సృజించాడా? దేవుడు నరు నరులనే సృజించాడండి. జీవం గల ప్రతిదాన్ని సృజించాడు దేవుడు. దేవుడు నరుల్ని ఎందుకు పరిశీలిస్తున్నాడు అని చెప్పేసి నువ్వు ఆలోచన చేస్తే గనక, దేవుడు నన్ను ఎందుకు పరిశీలిస్తున్నాడు అని చెప్పేసి నువ్వు ఆలోచన చేస్తే గనక, ఆయన స్వరూప్యంలో నన్ను ఆయన చేసుకున్నాడు. హల్లెలూయా. ఆయన స్వరూప్యంలో చేసుకున్నాడు. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడును, మీరు కూడా ఎలా ఉండొచ్చు? పరిశుద్ధులుగా ఉండొచ్చు. నేను తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాను. ఆ బంగారపు గదులను, బంగారపు స్థలాన్ని మీ కొరకు సిద్ధపరుస్తూ ఉంటున్నాను. రేపటి దినాన్ని నేను వచ్చు కాలమును మీరు కూడా నా వెంట వచ్చి అక్కడ ఉంటారు. మీ కొరకు నేను తండ్రిని మొర్రపెట్టుచూ ఉంటున్నాను. మీ పరిశుద్ధతను మీరు కోల్పోవద్దు అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని వర్లారా, ఆయన ఎందుకు ఆయన తప్పిదాన్ని మనకి తెలియజేస్తున్నాడు. మనం అంటాము, ఇప్పటి వరకు మనం చదువుకున్నాము, ఆయన ఐదు మార్లు దేవుని స్తుతించేవాడు. ఎన్ని మార్లు అండి? ఐదు మార్లు స్తుతించేవాడు. అంతటి చక్కని భయభక్తులు కలిగిన వాడు ఎలాగా తప్పిపోయాడు? తల్లిదండ్రులు వారిని చూడలేదే, తల్లిదండ్రులు దూరం పెట్టారు, ఎక్కడో అడవులు వదిలిపెట్టేశారు. ఎవరు వెతికారు? ఆయన్ని దేవుడే వెతికాడు. దేవుడే అభిషేకి అభిషేకం ఇస్తానని చెప్పేసి ఆ దేవుడు తీసుకొచ్చాడు ఆయన్ని. దేవుడు రప్పించాడు. ఎక్కడో ఉన్నాడు కదా అడవిలో, ఆయన పిలువు, ఆయన్ని అభిషేకించాలి, ఇంకెవరిని కాదు. మీ గృహంలో ఉన్నవారు అందరినీ కాదు నేను అభిషేకించవలసింది, ఆయన పిలువు. అంతటి చక్కటి అవకాశం ఇచ్చిన దావీదు మొదటి సమూయేలు పదకొండో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. రెండో సమూయేలులో, క్షమించాలి, పదకొండో అధ్యాయం నుంచి మనం చదువుతూ ఉంటాం. ఇప్పుడు వద్దు, ఇప్పుడు తీయొద్దు, నేను నేను చెప్తున్నాను వినండి. ఎప్పుడైతే మానవులమైన మనందరము దేవుడు చూస్తున్నాడండి ఆకాశం నుండి. ఎందుకు చూస్తాడు అంటే కనుక ఆయన భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త. ఆయన వశములో ఉన్నది. మనం చూడగలమా?
మనం చిన్నప్పుడు మామూలు మన యొక్క గ్రామాల్లో ఉన్నప్పుడు, మన యొక్క ఇంటి దగ్గర ఉంటున్నప్పుడు మనం అనుకుంటాం అనమాట. మనం చిన్నప్పుడు అందరూ అనుకుంటారు కదా, ఫ్లైట్ వెళ్తుంది అనుకో, అయిపోయి నేను కూడా ఎక్కితే బాగుండు అనుకుంటాం కదా మనం. ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కాం మనం, కానీ చిన్నప్పుడు మనం అనుకుంటాం కదా. కానీ ఇప్పుడు ఎక్కేసాం కాబట్టి ఆ ఫ్లైట్ సంగతి మనకు అంతగా ఇప్పుడు గట్టిగా ప్రార్థన చేస్తున్నారు ఫ్లైట్ ఎక్కేవాళ్ళు. ఎందుకు? అప్పుడు చిన్నప్పుడు అనుకోం మనం అలాగా ఫ్లైట్ ఎక్కితే పడిపోతామని చెప్పేసి అనుకోం. ఇప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నాం గట్టిగా, ఎందుకంటే గమ్యస్థానం చేరే వరకు దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఏ లోకమైన జీవితం కాదు, ఏ లోకమైనది కాదు దేవుడు ఆశించేది, పరసంబంధమైనది ఆశిస్తూ ఉంటున్నాడు. ఆ పరలోక సంబంధమైన జీవితం నీకు నాకు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన ఆకాశం ఎందుకు పైనుంచి మీరు చదివితే కనుక ఆయన ఇంకా ఏమంటున్నాడంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. వారు ఎలా ఉన్నారండి? చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒక్కడును లేడు. మనం చదువుకున్న రోమ పత్రికలో సేమ్ మాటలే మనము ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. మేలు చేయువాడు ఒక్కడును లేడు. మేలు చేయటం అంటే వంద రూపాయలు చేయటము, మేలు చేయటం అంటే ఒక బిర్యానీ పెంచటము, మేలు చేయటం అంటే ఇప్పుడు వేడిగా ఉంది కదా మజ్జిగ పెంచటము, ఇది కాదు మేలు చేయటం. నువ్వు మేలు చేయటం అంటే కనుక వారి విశ్వాసములు వారిని బలపరచటం. ఎవరైనా త్రోవ తప్పిపోతూ ఉంటున్నారా? వారి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటున్నారా? ఆ జీవితాలు నాశనం అయ్యేటప్పుడు నువ్వు ఇంకా నాశనం చేయకో, వారిని అక్కడి నుంచి లేవనెత్తు. అమ్మా ఇది మంచిది కాదు, అయ్యా ఇది మంచిది కాదు, తమ్ముడు ఇది మంచిది కాదు, నువ్వు చేసేది త్రోవ తప్పిపోతూ ఉంటున్నావు, జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉంటున్నాడు, మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు. చాలా జాగ్రత్త, మన జీవితాలని మనం కాపాడుకోవాలి. చీకటిలో అంధకారములో నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఎవ్వరు లేరు, ఎవ్వరు ఉండరు, దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఎవ్వరు ఉండరు, ఎవరు ఉంటారండి? దేవుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు. నా కుటుంబము, నేను, నా భార్య, ఇద్దరు బిడ్డలు. లాస్ట్ వీక్ నిర్మలమ్మ గారు వెళ్ళారు కదా, శాన్సీ గారి ఆఫీస్ నుండి ఆవిడ ఖాళీ టైంలో ఫోన్ కలిపారు. ఫోన్ కలిపితే నలుగురుము మాట్లాడుతున్నాం వీడియో కాల్లో, నలుగురుము ఒక స్క్రీన్లో. మా సార్ వచ్చాడు ఇలాగా ఇలా చూశాడు, చూసి sir my wife and to India అంటే కుటుంబముగా ఉన్న మనందరము కూడా, ఒక కుటుంబంగా ఉన్న మనందరము కూడా మన మన పరిస్థితులను బట్టి మనకి దేవుడు ఒంటరి చేసేస్తూ ఉంటాడు. నా భార్య ఒంటరిగా ఇంటి ఇండియాలో ఉంది, నేను ఒంటరిగా నా ఆఫీసులో పనిచేసుకుంటూ ఉంటున్నాను, ఒంటరిగా నాన్సీ రూమ్లో ఉంది, ఒంటరిగా శాన్సీ ఆఫీస్లో ఉంది. కానీ ఇప్పుడు మేము ఒంటరి ఒంటరిగా ఉంటున్నాం. మేము మాకు ఎవరు తోడుగా ఉన్నారంటే కనుక దేవుడు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనందరి జీవితాలు అంతే, మనందరికీ దేవుడు తోడుగా ఉంటాడు. మనందరం అనుకుంటాము నేను ఒంటరి వాడిని అని చెప్పేసి, మనం ఒంటరి వాళ్ళం కాదు.
మనం ఒంటరి వాళ్ళం ఎంత మాత్రం కూడా కాదు. దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఉండి, దేవుడు ఆయన ఆత్మీయ కుటుంబంలో నిన్ను చేర్చిన తర్వాత ఉండి మన కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. అనేక మంది మనకు ప్రార్థన చేస్తున్నారు మన కొరకు. ఉదయం తొమ్మిది గంటలకి తల్లి చంద్రకళ గారు ప్రారంభిస్తే రాత్రి పదిన్నరకి తల్లి దీవెనమ్మ గారు ముగిస్తారు. మళ్ళీ ఎవరొకరు ప్రార్థన చేస్తూ ఉంటారు, ఇండియా నుంచి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ ప్రార్థనలో నిన్ను నన్ను కూడా వారు జ్ఞాపకం చేసుకుంటుంటున్నారు. అయ్యా మా ఆత్మీయ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుంటున్నారు ఆ యొక్క ప్రార్థనలో. కానీ ఆ ప్రార్థన చేసేటప్పుడు నీవు నేను కూడా ఏదైనా తప్పిదంలో ఉన్నామేమో ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని పక్క పక్కన పెట్టేవారంగా ఉన్నామేమో. ఇదిగో ఇప్పుడే నిద్రపోయి లేచి మత్తు తీర్చుకుంటూ పాపం వైపు చూస్తూ ఉంటున్నామేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ నా ఆత్మీయ జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన యొక్క ఉద్దేశం ఏంటయ్యా అంటే గనక, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే గనక, ఎందుకు దేవుని యొక్క చూడండి నాలుగో వచనంలో ఆయన అంటున్నారు, మనం చదువుకున్న యాభై మూడో అధ్యాయంలో,
దేవునికి ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లును నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివి లేదు.
వీళ్ళు ప్రార్థన చేయకపోవడము ప్రార్థన చేయకపోవడము వీళ్ళు ఏం మింగుతున్నారండి? ఏంటి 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 మింగేస్తున్నారు? ఆహారం మింగున్నట్లు వాళ్ళు ఇప్పుడు చూడండి, పాపము పాపము వారు పాపము చేస్తున్నారు కదా అక్కడ. వారు పాపము చేస్తున్నప్పుడు వారు ఏమి చేయట్లేకపోతే ప్రార్థన చేయట్లేదు. వాళ్ళు ప్రార్థన చేయకపోతే ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాళ్ళు పాపం చేస్తున్నారు. ప్రార్థన చేస్తే కనుక వాళ్ళు పాపము చేయరు. చాలామంది చాలామంది ప్రార్థనలో అనేటప్పటికీ, ప్రార్థన అనేటప్పటికీ ఆ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మర్చిపోతూ ఉంటారు. ఒక్క ఒక్క నేను నా యొక్క హృదయంలో నేను అనుకున్నది, నేను ఇంచుమించు ఇంటి నుండి ప్రయాణము అల్కుస్కి కానీ, సోనపూర్కి కానీ, డేరాకి కానీ, కరమకు కానీ, ఎక్కడికైనా సరే కనీసం హాఫ్ అన్ అవర్ ఉంటుంది కదా, ఒక అరగంట ముప్పై నిమిషాలు ఆ ప్రయాణం చేయడానికి నేను ఇష్టపడతాను. అక్కడ ప్రార్థనకి ఒక అరగంట వస్తే నాకు చాలా ఇష్టం అవుతుంది. హల్లెలూయా. ఒక అరగంట, లాస్ట్ అరగంటలో అయినా సరే రమ్మంటాను నేను. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మీరు ఏ పని చేసుకున్నా సరే లాస్ట్ హాఫ్ అన్ అవర్లో రండి. నా అనుభవం మీకు చెప్తున్నాను. నేను డ్యూటీ చేసుకునేవాడిని నాలుగున్నర వరకు, చర్చ్ ఐదు గంటల వరకు ఉండేది మాకు. ఒక పదిహేను నిమిషాలకే నేను వచ్చేవాడిని, ఆఖరి ప్రార్థన కూడా వచ్చేవాడిని డ్యూటీ చేసేసుకున్న తర్వాత. దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలి అంటే కనుక నువ్వు రావాలి. ఆయన అంటున్నారు కదా యాభై ఒకటి అధ్యాయంలో మనం చదువుకున్నప్పుడు, నీ మందిరములో నుండి లేకుంటే నీ సన్నిధిలో నుండి నన్ను ఏం చేయొద్దు, త్రోసివేయొద్దు. ఆయన సన్నిధిలో ఉన్న ఆనందము మనం పొందుకోవాలి ప్రియమైన దేవుని వారలారా. ఎప్పుడైతే ఆయన సన్నిధానంలో మనం ఉంటామో, చూడండి అక్కడి నుంచి చదవండి, అది నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము. ఆయన పరిశుద్ధాత్మ మన వెంట ఉన్నప్పుడు మనం పాపము చెయ్యము, మన పాపములో పడిపోము. మనం ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఆ దేవాతి దేవుడు ఇచ్చే ప్రతి ఈవుల్ని కూడా పొందుకోవాలి అంటే కనుక పరిశుద్ధాత్మ తోడు నీకు నాకు ఉండాలి. హల్లెలూయా.
చాలామంది చాలామంది మర్చిపోతూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. లాస్ట్ వీక్ ఏదో లాస్ట్ వీక్ బల్లారాధనప్పుడు వాగ్దానములు వాగ్దానములు కదండి, వివాహ సమయంలో మనం వాగ్దానాలు చేస్తాము, అది మర్చిపోతూ ఉంటాము అని చెప్పేసి జ్ఞాపకం చేశాను. ఆ వాగ్దానాలు మర్చిపోతే ఏమొస్తాయి? ఏమొస్తాయి? సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి, విభేదాలు వస్తాయి, తగులు వస్తాయి, నల్లకోట్ల వరకు వెళ్ళిపోతాం కదా. ఎందుకు ఎందుకు అంటే కనుక ఆ వాగ్దానాన్ని మర్చిపోతూ ఉంటున్నాం మనం. దేవుని బిడ్డలమే, దేవుని బిడ్డలమే, మర్చిపోవద్దండి, మర్చిపోవద్దు. ఆయన యొక్క వాక్యాన్ని బాసికముల వలె కట్టుకోమని పాత నిబంధనలో మనం చదువుతూ ఉంటాం. ఆయన మాటల్ని బాసికముల వలె మనం ధరించుకోవాలి. అవి ఎప్పుడంటే కనుక నువ్వు కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవలో నడుస్తున్నప్పుడు కూడా వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. We don't know దుష్టుడు ఎప్పుడు వస్తాడో మనకి తెలియదు. చాలా భయంకరం. మమ్మీ డాడీ బాయ్ బాయ్, మేము వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నారు? లండన్ వెళ్ళిపోతున్నాము, టికెట్లు తీసాము, ఇంకక్కడ మా జీవితం మారిపోతుంది, టేకప్ అయిపోయింది, మేము బాయ్ బాయ్ చెప్పేశాము. ఐదు నిమిషాల్లో వార్త వస్తుంది, ఫ్లైట్ ఏమైపోయిందండి? కూలిపోయింది. జీవితము ఎంత భయంకరమో చూడండి. నా బిడ్డకి చక్కని ఫ్రీ సీట్ వచ్చిందండి, డాక్ డాక్టర్ చదువుతున్నాడండి ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అండి, సెకండ్ ఇయర్ అండి. వాళ్ళకి తెలీదు వారు భోజనం చేస్తున్నప్పుడు ఫ్లైట్ చాలా మీద పడిపోద్దని. మనము మనము నేను ఒక మాట చెప్తున్నాను మీకు, చాలా సీరియస్గా చెప్తున్నాను, చాలా సీరియస్గా. ఏంటంటే కనుక మనము ఏదైనా ఎవరికైనా ఆపద వచ్చినా, తప్పిదము జరిగినా, మనము తప్పిదము చేయకుండా మనల్ని మనము మెలకువ చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని మనము కాపాడుకోవాలి. నిన్ను నీవు కాపాడుకున్నప్పుడు నీ బిడ్డలను కాపాడగలవు. నిన్ను నీవు కాపాడుకున్నప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోగలవు. నిన్ను నువ్వు కాపాడుకున్నప్పుడు నీ నీ యొక్క బిడ్డల బిడ్డలు నువ్వు చూడగలవు. వారి యొక్క ఆశీర్వదించబడాలి అంటే కనుక నిన్ను నీవు కాపాడుకోవాలి. నీ వెంట దేవుడు ఉన్నాడన్న సంగతిని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ ప్రార్థన దేవుడు అడుగుచూ ఉంటున్నాడు. విరిగి నలిగిన మనస్సే దేవుడికి ఇష్టమైన బలులు. దేవా, విరిగిన నలిగిన హృదయము నీవు ఆలక్ష్యము చేయవు, నీ కటాక్షము చెప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతి యుక్తుల యుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పించెదరు. నీవు ఈ దినము విరిగి నలిగిన హృదయం నీకున్నట్లయితే కనుక దేవుణ్ణి ఒక్కసారి అడుగు, అయ్యా నేను మిమ్మల్ని వెతికేవాడిగా ఉన్నాను నా తండ్రి. దేవా, మీ యొక్క మందిరములో నుండి నన్ను త్రోసివేయొద్దు నా దేవా. ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి నా దేవా.
మీ వాక్యంలో నుండి అనేకమైన మాటలు నాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. ఇంకను నేను ఆలస్యం చేస్తున్నానేమో నా తండ్రి. ఆ విరిగి నలిగిన హృదయం నాకు రావడం లేదేమో నా తండ్రి. ఇంకా నేను మోసపోతున్న తండ్రి, అనేక మందిని మోసపరుస్తున్నానేమో నా దేవా. అటువంటి ఇహలోకమైన హృదయం నాలో ఉంటే కనుక ఇప్పుడే నన్ను తీసివేయండి నా తండ్రి. ఆ హృదయాన్ని నాలో నుండి తీసివేయండి నా తండ్రి. మీ పరిశుద్ధ ఆత్మశక్తిని నాలో దయచేయండి దేవా. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాలో దయచేయండి నా దేవా. ఇదిగో నా తండ్రి, మీ ఆత్మ కలిగి నేను జీవించాలి నా దేవా. ఆత్మ లేనివాడు నా వాడు కాదని మీ వాక్యం సెలవిస్తూ ఉంటుంది. యేసయ్యా, నన్ను జ్ఞాపకము చేసుకోండి, నన్ను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలకు అందించిన మాటలు నా తండ్రి వారి హృదయాల్లో ఫలింపచేయడు నా దేవా. హృదయానికి వెళ్ళి నా తండ్రి, ఇదిగో నా దేవా, వారి యొక్క రూములకి వెళ్ళి నా తండ్రి మీ మాటలు నెమరు వేసుకుంటున్నా తండ్రి. ఒంటరిగా నా తండ్రి ఇదిగో మీతో నా దేవా మీ పాద సన్నిధిలో గడిపే గొప్ప భాగ్యం బిడ్డలకు దయచేయండి నా తండ్రి. వారిలో ఉన్న ప్రతి పాపాన్ని క్షమించడు నా దేవా, ప్రతి పాపాన్ని క్షమించడు నా దేవా. ఈ లోకమైనలో జీవించడానికి నా తండ్రి వారు చేసే ప్రతి తప్పిదమును మన్నించడు నా తండ్రి. మీ పాదాలు పట్టుకుని నేను అడుగుచూ ఉంటున్నాను యేసయ్యా. మరొక తరుడు వారికి దాయిచ్చేవారు మీ పాదాలు పట్టుకుంటున్నాను నా యేసు, సహాయం చేయండి నా తండ్రి. దేవా, విరిగి నలిగిన హృదయం వారికి దయచేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాను. మీరు ఆకాశము నుండి మీ పరిశుద్ధాలయం నుండి వారిని మీరు చూస్తున్నప్పుడు నా దేవా మా జీవితాలు ఏ విధంగా ఉన్నాయో, ఏ అంధకారమయంలో మేము ఉన్నామో, ఎక్కడ చిక్కుకుపోయి ఉన్నామో నా దేవా, అక్కడి నుండి విడుదల దయచేసిన తండ్రి. కేవలము కేవలము మీ కొరకే జీవించే నా తండ్రి గొప్ప పరిశుద్ధమైన జీవితము ప్రతి బిడ్డకి మీరు దయచేస్తారని, అట్టి జీవితము కలిగి బిడ్డలు నడవడానికి సహాయము చేస్తారని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య పాదములను బట్టి అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా పరమ తండ్రి. దయచేసి మనందరం కూడా లేచి నిలబడదాం.